ఒకరు కాంగ్రెస్ పార్టీలో సీనియర్ ఎంపీ, మరొకరు అదే లోక్‌సభ నియోజకవర్గ పరిధిలోని అస్తం ఎమ్మెల్యే. జోడెద్దుల్లా కలిసి పనిచేయాల్సిన ఆ ఇద్దరు అధికార పార్టీ ప్రజాప్రతినిధుల మధ్య జోరుగా cold war నడుస్తుందట. ఎంపీ ఎమ్మెల్యే మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమనే రేంజ్లో వివాదాలు అలుముకున్నాయట. అసెంబ్లీ నియోజకవర్గంలో సదరు ఎమ్మెల్యే ఏ పని చేసినా అడ్డుపుల్ల వేస్తున్నారట ఆ ఎంపీ. వీరిద్దరి పోట్లాటతో అభివృద్ధిపై ఎఫెక్ట్ పడటమే కాదు, అస్తం శ్రేణుల్లో కంగారు పెట్టేస్తుందట. ఒకే పార్టీ చెందిన పార్లమెంట్ శాసనసభ్యుడి మధ్య ఈ పోరుకు కారణాలేంటి? అసలు ఉమ్మడి nizamabad జిల్లా కాంగ్రెస్లో ఏం జరుగుతుంది? Watch the story.
Zaheerabad parliament నియోజకవర్గ ఎంపీ, jukkal ఎమ్మెల్యే మధ్య cold war రసవత్తరంగా మారింది. ఇద్దరు అధికార కాంగ్రెస్ నేతల మధ్య నువ్వా నేనా అన్నట్లు అంతర్గతంగా ప్రారంభమైన cold war ప్రస్తుతం తారాస్థాయికి చేరుకుంది. అసెంబ్లీ ఎన్నికల్లో jukkal రిజర్వ్డ్ నియోజకవర్గం నుంచి మొదటిసారి అనూహ్యంగా టికెట్ దక్కించుకుని ఎమ్మెల్యేగా విజయం సాధించారు తోట లక్ష్మీకాంతరావు. ఇటు జహీరాబాద్ పార్లమెంట్ స్థానం నుంచి ఎంపీ సురేష్ కుమార్ షెట్కార్లు కాంగ్రెస్ నుంచి రెండోసారి విజయం సాధించారు. ఇద్దరిది ఒకే పార్టీ, పైగా అధికారంలో ఉన్నారు. నియోజకవర్గ అభివృద్ధి కోసం కలిసి పనిచేయాల్సిన ఈ నేతల మధ్య ప్రస్తుతం పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేంతగా వైరం తారాస్థాయికి చేరినట్టు తెలుస్తోంది. jukkal నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా తొలిసారి పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలిచారు తోట లక్ష్మీకాంతరావు. ఏడాదిన్నర కాలంలో jukkal నియోజకవర్గ అభివృద్ధికి నిధులు రాబట్టడంలో సక్సెస్ అయ్యారు. అయితే ఎంపీ సురేష్ షెట్కార్కు ఎమ్మెల్యే తోట దూకుడు నచ్చడం లేదట. ఎమ్మెల్యే ఏ పని చేసినా అడ్డుపడుతున్నారట ఎంపీ. నిజాంసాగర్ మైనారిటీ రెసిడెన్షియల్లో వాచ్మెన్గా పనిచేస్తున్న వ్యక్తి అక్కడి విద్యార్థులు, మహిళా టీచర్ల పట్ల అసభ్యంగా వ్యవహరిస్తున్నారని ఫిర్యాదులు వచ్చాయి. ఈ విషయం ఎమ్మెల్యే తోట దృష్టికి రావడంతో ఆ వాచ్మెన్ని సస్పెండ్ చేయించారట. అయితే సదరు వాచ్మెన్ తిరిగి విధుల్లో జాయిన్ అయ్యేందుకు ఎంపీ షెట్కార్ సహకరించారట. ఈ విషయంపై ఎమ్మెల్యే తోట సీరియస్గా ఉన్నారు. హసన్పల్లిలో మహిళా పొదుపు సంఘానికి చెందిన నూట ఇరవై మంది పేద మహిళలు ఇరవై ఏడు లక్షల రూపాయలు పొదుపు చేసుకున్నారు. అయితే ఎంపీ షెట్కార్కు చెందిన మనుషులు సదరు మహిళలకు డిజిటల్ రిసిప్టులు ఇవ్వకుండా పెన్నుతో రాసిన రసీదులు ఇచ్చి ఇరవై ఏడు లక్షలు కాజేసే ప్రయత్నం చేశారట. ఈ విషయం ఎమ్మెల్యే తోట దృష్టికి రావడంతో సదరు ఎంపీ మనుషుల అకౌంట్ ఫ్రీజ్ చేయించారట. ఈ వ్యవహారంపై పోలీసులు విచారణ చేపట్టగా సీఐ రాజేష్పై ఎంపీ ఫైర్ అయ్యారట. మరోవైపు షక్కర్గా ఆరోగ్య కేంద్రంలో ఓ నర్సు విధులకు గైర్హాజరు కావటం, రోగుల పట్ల దురుసుగా వ్యవహరిస్తున్నారని ఎమ్మెల్యే తోట దృష్టికి తీసుకొచ్చారట. దీంతో ఎమ్మెల్యే తోట సదరు నర్సును ట్రాన్స్ఫర్ చేయించారట. ఈ విషయంలోనూ ఎంపీ అడ్డుపడ్డారట. మరోవైపు తన నియోజకవర్గంలో ఇందిరమ్మ ఇండ్ల విషయంలో ఎమ్మెల్యే లక్ష్మీకాంతరావు జిల్లా మంత్రికి చెప్పి మూడు వేల ఐదు వందల ఇండ్లు మంజూరు చేయించుకున్నారు. ఇందిరమ్మ కమిటీలను వేసి వాటి ద్వారా లబ్ధిదారుల ఎంపిక చేపట్టారు. అయితే ఎమ్మెల్యే ఇచ్చిన లిస్టు కాదని తాను ఇచ్చిన లిస్టులనే ప్రాధాన్యంలోకి తీసుకోవాలని ఒత్తిడి తీసుకొచ్చారట ఎంపీ షెట్కార్. ఈ వ్యవహారం ఎమ్మెల్యే తోటకు ఆగ్రహం తెప్పించిందట. కాంగ్రెస్లో తాను సీనియర్నని, నిన్నమొన్నొచ్చాడు ఆయనంత అంటూ ఎంపీ షెట్కార్ తన అనుచరుల వద్ద ఎమ్మెల్యే తోటపై వ్యాఖ్యలు చేసినట్లు ఆయనకు తెలిసిందట. ఇలా ఎంపీ ఎమ్మెల్యే మధ్య వార్ నడుస్తోందట.
మంత్రివర్గ విస్తరణలో ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతరావు పేరును అధిష్టానం పరిగణనలోకి తీసుకున్న విషయంలో కూడా ఎంపీ షెట్కార్ అడ్డు తగిలారన్న విషయం ఎమ్మెల్యే తోటకు తెలిసిందట. jukkal నియోజకవర్గానికి ఎంపీ నిధులు ఇవ్వమని ఎమ్మెల్యే ఎన్నిసార్లు అడిగినా ఎంపీ పట్టించుకోలేదట. ఇప్పటివరకు jukkal నియోజకవర్గానికి ఒక్క రూపాయి కూడా ఎంపీ నిధులు ఇవ్వలేదని ఎమ్మెల్యే తోట వాపోతున్నారట. అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థికి సహకరించిన కాంగ్రెస్ నాయకులను ఎమ్మెల్యే తోట పక్కన పెడితే ఎంపీ షెట్కార్ వారిని ప్రోత్సహిస్తున్నారట. ఇలా ప్రతి విషయంలోనూ ఎమ్మెల్యేను ఎంపీ ఇబ్బందులు పెడుతున్నారని ఎమ్మెల్యే తోట వాపోతున్నారట. ఎంపీ ఎమ్మెల్యే మధ్య వైరం వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రభావం చూపే అవకాశముందని క్యాడర్ వాపోతున్నారట. కాంగ్రెస్ అధిష్టానం వద్దకు వీరి పంచాయతీ వెళ్లినా ఎంపీ ఎమ్మెల్యే ఎడమొహం పెడమొహంగానే ఉన్నారట. ఇటు ఎంపీ ఎమ్మెల్యే అనుచరులు సైతం మనోవేదనకు గురవుతున్నారు. భేదాభిప్రాయాలు పక్కన పెట్టి కలిసి పనిచేయాలని కోరుతున్నారట. ఎంపీ ఎమ్మెల్యే మధ్య వైరం ఇలాగే కొనసాగితే పార్టీ నష్టపోయే ప్రమాదం ఉందని వాపోతున్నారట. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో తీవ్ర ప్రభావం చూపే అవకాశం కనిపిస్తోందని ఆందోళన వ్యక్తమవుతోంది.